హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ధూప్ స్టిక్స్ తయారు చేసుకుందామండి. ఇలా ఇంట్లో ఉన్న వాటితోటే పువ్వులు మనం దేవుడికి పెడతాం కదండి. ఏమైనా ఫంక్షన్లు అప్పుడైనా ఏమైనా అలాంటప్పుడు ఇలా చామంతులు, గులాబీలు, బంతులు దొరుకుతాయి కదా. ఆ పూలను వేస్ట్గా పడేయకుండా ఇలా ఎండబెట్టుకొని మిక్సీ వేసుకొని దీంట్లో సాంబ్రాణి, ముద్ద కర్పూరం అన్నీ వేసి ధూప్ స్టిక్లా తయారు చేసుకుందాం.
ఇలా గులాబీలు, చామంతులు మిక్సీ వేసుకొని దీనిలో సాంబ్రాణి, గుగ్గులం, ముద్ద కర్పూరం, బిర్యానీ ఆకు, దశాంగ పౌడర్, సెంట్ వేసుకోండి. మీకు నచ్చిన ఫ్లేవర్ వేసుకోవచ్చు. వీటన్నిటినీ కలిపి మిక్సీ వేసుకుందాం. మీ దగ్గర ఉంటే రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు అండి. కొంచెం నెయ్యి కూడా వేసుకొని అన్నిటినీ మిక్సీ వేసుకుందాం. దీంట్లో కొంచెం సెంట్ వేసుకొని వాటర్ వేసుకొని ముద్దలా కలుపుకోవాలి. వీటిని ధూప్ స్టిక్లా చేసుకొని ఒక 2 డేస్ నీడలో అయినా ఎండలో అయినా ఆరబెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ ధూప్ స్టిక్లా చేసుకోవాలండి. ఇలా ధూప్ స్టిక్లా చేసుకొని అన్నిటినీ 2 డేస్ ఎండబెట్టుకోవాలి.